Suriya. Kollywood star hero Suriya ప్రయోగాలు చేయడంలో ముందుంటాడు. ఏ పాత్రకైనా న్యాయం చేయగల మంచి యాక్టర్. తెలుగులో సూర్యకున్న ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న తాజా చిత్రం kanguva. శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా పీరియాడిక్ యాక్షన్ డ్రామా నేపథ్యంలో తెరకెక్కుతోంది. Suriya 42 వర్కింగ్ టైటిల్తో మొదలైన ఈ సినిమాకు పాన్ ఇండియా రేంజ్లో ఇటీవలే kanguva అనే టైటిల్ ఫిక్స్ చేశారు. kanguva అనే పదానికి అర్థం అగ్ని లక్షణాలు ఉన్నవాడు, అనుకున్న లక్ష్యం కోసం ఎంతటి సాహసానికైనా ఒడిగట్టేవాడు. సూర్య వివిధ కాలాలకు సంబంధించి వెరైటీ గెటప్స్ లో కనిపించబోతున్నాడు. ఈ సినిమాని ఏకంగా 10 భాషల్లో రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. సూర్య కెరీర్లోనే భారీ బడ్జెట్ తో తెరకెక్కుతోంది. స్టూడియో గ్రీన్ యువి క్రియేషన్స్ కలిసి ఈ సినిమాను 3D format లో నిర్మిస్తున్నారు. ఇందులో దిశా పటాని హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ యాక్టర్ బాబీ డియోల్ ముఖ్య పాత్రలో కనిపించనున్నాడు. దేవి శ్రీప్రసాద్ సంగీతం అందించనున్నాడు. ముందు నుంచి ఈ సినిమాపై మగధీరా పోలికలు కనిపిస్తున్నాయని వార్తలు రాగా ఈ క్రమంలో సినిమా ఎలా ఉండబోతుందో స్టోరీ లైన్ చెప్పి క్యూరియాసిటీ పెంచేశారు ప్రముఖ నిర్మాత ధనంజయన్. ఇప్పటికే చాలా మంది మగధీరా సినిమా చూశారు. kanguva కూడా అలాగే ఉంటుందని, గతానికి ప్రస్తుత కాలానికి మధ్య ఉండే కనెక్షన్ తో సాగే స్టోరీ లైన్ ఆధారంగా kanguva ఉండబోతోందని అన్నారు. సినిమా చూశాక ఆ కనెక్షన్ ఏంటో మీకే తెలుస్తుంది. మగధీరా చాలా వివరణాత్మకంగా ఉంటుంది, కానీ kanguva స్టోరీ లైన్ ఫుల్ గా సాగుతుందని అన్నారు. అలాగే kanguva మూవీకి సీక్వెల్ గా కూడా వచ్చే ఛాన్స్ ఉందని హింట్ ఇచ్చారు. దీంతో kanguva 2 కూడా రాబోతోందని ఫిక్స్ అయిపోయారు సూర్య ఫ్యాన్స్. ఈ మూవీ నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ప్రతి అప్డేట్ ఆకట్టుకోగా కొన్ని రోజుల క్రితం విడుదలైన టీజర్ కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. ఇదిలా ఉంటే ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారింది. రెండు ట్రైబల్ లీడర్స్ మధ్య జరిగే అధికారిక పోరుగా ఈ సినిమా సాగుతుందని కొద్ది రోజుల నుండి ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది. 1678లో అత్యంత క్రూరమైన వారియర్ గా సూర్య కనిపించనున్నాడట. ఈ క్రమంలోనే ఒక మిషన్ కోసం లేడీ శాస్త్రవేత్త సహాయం తీసుకుని భూమి మీదకి వస్తాడట. అక్కడ తను మార్పు చెంది ఆ తర్వాత తిరిగి తన లోకానికి వెళ్లి ఆ మిషన్ ని ఎలా కంప్లీట్ చేస్తాడు అనేది kanguva movie కథ అని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తోంది. ఇక కళ్యాణ్ రామ్ హీరోగా వచ్చిన బింబిసారాలో కూడా ఓ క్రూరమైన రాజు భూమి మీదకు వచ్చి పరివర్తన చెంది పైకి వెళ్తాడు. ఇప్పుడు kanguva కూడా ఇదే కథ లైన్ ఉందని టాక్ రావడంతో కొంపతీసి ఈ మూవీ బింబిసారాకు రీమేక్ గా తీయడం లేదుగా అంటూ అభిమానులు మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం నెట్టింట ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఈ మూవీ సమ్మర్ స్పెషల్ గా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. సూర్య కెరీర్ లో ప్రతిష్టాత్మకంగా వస్తున్న ఈ సినిమాను చూడాలంటే అభిమానులు మరికొన్ని రోజులు ఆగాల్సిందే.